బుద్ధుడు అంటాడు, భవిష్యత్తులో ఎప్పుడైనా లోకానికి ధర్మం గురించి చెప్పటానికి, జ్ఞానం గురించి చెప్పటానికి అవసరమైతే బుద్ధుడు వస్తాడు, కానీ నేను వస్తానని చెప్పను. నేనెందుకు? మీ దగ్గర ఉన్న రూపాయి కాగితం నా దగ్గర ఉన్న రూపాయి కాగితం రెండు సమానమే. నేనే రావాలని లేదు, ఇంకొక బుద్ధుడు వస్తాడు. నేనే రావాలని ఎక్కడుంది? వస్తాడు బుద్ధుడు, వస్తాడు బుద్ధుడు వస్తాడు. అంటే బుద్ధుడు అంటే బుద్ధి పరిపక్వతను పొందినవాడు. బుద్ధి బుద్ధి బురి బుద్ధి ఎవడ బుద్ధి అయితే పరిపక్వత పొందిందో వాడు బుద్ధుడని. నేను వస్తానని చెప్పలేదు, నేను పుడతానని చెప్పలేదు. మీకు అవసరాన్ని బట్టి ఒక బుద్ధుడు వస్తాడు. ఏ బుద్ధుడైనా ఒకటే. మీ దగ్గర ఉన్న వంద రూపాయలు కాసి నా దగ్గర ఉన్న వంద రూపాయలు కాసి బజార్లో పట్టుకెళ్తే రెండు సమానమే. అది ఈ బుద్ధుడు వస్తాడని చెప్పలేదు మీకు, కానీ ఒక బుద్ధుడు వస్తాడు అవసరాన్ని బట్టి. అది వన్ ఇంపర్సనల్ టీచింగ్. నేను జన్మిస్తానని చెప్పలేదు, మీ అవసరాన్ని బట్టి ఒక బుద్ధుడు వస్తాడు. ఎంత వండర్ఫుల్గా ఉందో చూడండి. నేనే వచ్చేస్తాను మళ్ళీ అని చెప్పలేదు, ఇంకో బుద్ధుడు వస్తాడు. ఈ బుద్ధుడే రావాలని ఇంకో బుద్ధుడు వస్తాడు.